చూడడానికి ఇది ఒక చిన్న కొండలాగే కనిపిస్తున్నా ఎక్కడానికి కాస్త ఇబ్బందే. ఇక దైవ దర్శనం కోసమైతే ఇక్కడ ఎక్కాల్సిందే మరి. దైవ దర్శనంతో పాటు మనకి ప్రకృతి అందాలు కూడా చూడడానికి ఎంతో బాగుంటాయి. ఇది ఎక్కడో అనేసి అనుకోకండి, మన వీరపురం మండలానికి చెందిన చొప్పల్లి గ్రామంలో ఈ కొండలో అయితే ఒక దేవత అయితే ఉన్నారు. ఆ దేవత పేరు వచ్చేసి గంగమ్మ తల్లి. ఈ దేవతని దర్శించుకునే ముందు మనం ఎలా వెళ్ళాలో మాట్లాడుకుందాం. ఈ దేవతను దర్శించుకునే క్రమంలో మనం చొప్పల్లి గ్రామంకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది.
ఆ
ఊరికి కాస్త ముందుకు వెళ్ళగానే పొలాల వైపుగా ఒక మట్టి రోడ్డు అయితే ఉంటుంది. ఆ మట్టి రోడ్డు గుండా వెళ్ళగానే మనకి అక్కడ ఒక చిన్న కొండలా కనిపిస్తూ ఉంటుంది. అటువైపుగా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళగానే మనకు ఒక చిన్నపాటి కాలువ అయితే ముందుకొస్తుంది. ఇంకా ఆ కాలువను దాటగానే పది అడుగులు వేయగానే మనకి ఆ కొండ అయితే వచ్చేసింది.
ఆ ఏటవాలుగా ఉన్న కొండని ఎక్కుతూ ఎన్నో రకాల పువ్వులు, కాయలు, చెట్లు, ఇంకా ఆ బండరాతి మీద నుండి వెళ్తూ ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా కొండ ఎక్కే ప్రాసెస్లో మనం అలసిపోవడం కూడా జరుగుతుంది. ఒకవేళ తెలియని వాళ్ళు ఈ కొండని చూడడానికి అంటే ఆ దేవతని దర్శించుకోవడానికి వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు విలేజెస్ హెల్ప్ అయితే తీసుకోవాల్సిందే. సో మీరు వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా చొప్పల్లి గ్రామ వాసుల్ని అడిగి తెలుసుకొని ఆ తర్వాత వెళ్ళండి. వాళ్ళ హెల్ప్ అయితే మీరు ఖచ్చితంగా తీసుకోండి. మీరు వెళ్ళేటప్పుడు మీతో పాటు వాటర్ని కూడా తీసుకువెళ్ళండి.
ఎందుకంటే ఈ కొండలో మనకి ఎలాంటి మంచినీటి వసతులు అయితే లేవు. సో అందుకనే మనం మంచినీళ్ళు పట్టుకొని ఈ కొండని ఎక్కడం మంచిదనేసి నా ఒపీనియన్. సో పైకి వెళ్ళాక వాటర్ కావాలంటే మళ్ళీ కష్టపడుకుంటూ కిందకి రావడం ఎందుకు? మీరు ఈ దేవతనైతే తప్పకుండా దర్శించుకోండి. ఇక నేను ఇరవై నిమిషాలు నడిచాకేమో నేను కొండ సగానికి అయితే అందుకున్నాను. ఇంకొక పది నిమిషాలు నడిస్తే నేను ఆ కొండపైన ఉన్న దేవతనైతే చేరుకుంటాను. ఇక్కడైతే చూడండి, మొత్తం కూడా రాళ్ళు అయితే ఉంటాయి. రాళ్ళ మధ్యలో ఒక చెట్టు అయితే ఉంటుంది. ఆ చెట్టు దగ్గర దేవత అయితే వెలిసిందనమాట స్వయంగా. సో నేను మా ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో కలిసి ఈ దేవతనైతే దర్శించుకోవడానికి అయితే వచ్చేసాను. సో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను మా ఫ్యామిలీతో వచ్చినందుకు. ఇదిగో అండి మనం దర్శించుకుంటున్న ఈ దేవత గంగమ్మ తల్లి. సో కొండపైన అయితే వెలిసిందనమాట. అది కూడా స్వయంగా. దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం నుండి కూడా ఇక్కడైతే పూజలు అయితే నిర్వహిస్తూ ఉన్నారనమాట. ఇక మా ఫ్యామిలీలో పెద్దలంతా కలిసి ఈ దేవతకి పూజ చేస్తుంటే చిన్న వాళ్ళంతా కూడా కొండపైకి అయితే ఎక్కేశారు. ఇక నేను మాత్రం ఏమన్నా తక్కువ, నేను కూడా
కొండ అయితే ఎక్కేసాను. ఇక కొండపైన వ్యూస్ చూస్తారా, చాలా అంటే చాలా బాగుంటాయి.
మనం
కొండ ఎక్కినప్పుడు చుట్టూ చూడడానికి పొలాలు, కొండలు, ఇంకా ఆ పచ్చదనం, గోదావరి, ఇంకా దూరంలో కనిపించే ఆ ఊర్లు అంతా కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలాంటి అడ్వెంచర్ చేసేటప్పుడు మనకి మొబైల్ సిగ్నల్స్ అనేవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఇక్కడ అడ్వెంచర్తో పాటు మొబైల్ సిగ్నల్ కూడా ఫ్రీ అనమాట. అంటే ఫుల్గా సిగ్నల్ వస్తుంది. కానీ ఎప్పుడైతే మీరు కొండ దిగుతారో అప్పుడు మాత్రం సిగ్నల్స్ పోతాయి. కేవలం కొండ ఎక్కిన తర్వాత మాత్రమే సిగ్నల్స్ వస్తాయి. ఫైనల్గా చెప్పాలంటే ఈ కొండపై నుండి వ్యూస్ అనేవి చాలా అంటే చాలా బాగుంటాయి. నేను మాత్రం ఈ కొండ ఎక్కిన తర్వాత చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. ఇది నాకు ఫోర్త్ టైం. అండ్ నేనైతే దీన్ని వీడియో తీసుకోవాలని కూడా ఎప్పటి నుండో అనుకున్నాను. నాకు ఈరోజైతే వీలు పడింది. అండ్ ఈ వర్షాకాలంలో మనకి పచ్చదనంతో పాటు ఈ కూల్ కూల్గా ఉన్న వెదర్లో నేను ఇంత ఎంజాయ్ చేశాను. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. అదేవిధంగా మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. ఇక ఇదేనండి మన గంగమ్మ తల్లి దేవత. ఎప్పుడో పదిహేను ఏళ్ళ క్రితం ఇక్కడైతే వెలిసింది, స్వయంగా వెలిసింది. అండ్ ఈ ఊరోళ్ళు కూడా ప్రతి పండక్కి వచ్చి ఇక్కడ పూజలు అయితే చేస్తూ ఉంటారు. అదేవిధంగా పంట పొలాలు కూడా కోసేటప్పుడు ఇక్కడ మొదట ఇక్కడ పూజ చేసిన తర్వాతనే వాళ్ళు పంట పొలాల్లో పంటని ఇంటికి తీసుకెళ్ళడం కానీ చేస్తూ ఉంటారు. ఇక ఆఖరికి నేను కూడా నా వంతు పూజని ముగించుకొని ఇక అందరం కలిసి ఇంటికైతే బయలుదేరాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక లైక్ అయితే ఈ వీడియోకి ఇచ్చేయండి. ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేస్తారనేసి అనుకుంటూ ఇక సెలవు. Thank you.